హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju Jogu. ఈరోజు వచ్చేది ఏంటంటే మా బావి దగ్గర నాటేస్తున్నాం. మా కొంచెం పొలం ఉంది, ఆ కొంచెం పొలం దగ్గరకైనా మేము ముగ్గురం పోతున్నాం. రామేశ్వరి లేట్ పోతుందట, ఇప్పుడే కూర వండుతుంది, బయట ఉంది రామేశ్వరి. నేనైతే పోతున్నా. నా ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు, ఛార్జింగ్ లేదు కాబట్టి పవర్ బ్యాంక్ తీసుకొని పోతున్నా. నేను ఇంకా రెడీ కాలే. రామేశ్వరి బాయ్ పోతున్నా, టిఫిన్ తీసుకొని రా.
బాయ్.
మనం పోయినాక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బాయ్ దగ్గర మొత్తానికైతే బాజార్కి వచ్చిన. బాజార్కి వచ్చేసరికి అయితే ట్రాక్టర్ పొలం దున్నిపోయింది. పొలం దున్నాక మా నాన్న అయితే మిర్రలు నేర్పుతుండు చూడండి. ఇంకైతే కూలోళ్ళు రాలేదు. కూలోళ్ళు వచ్చినాక నారు వీకాలి, నారు వీకి నారు వంచాలి. ఇది ఒకటే మరి మా పొలం. మా నాన్న అయితే తినడానికి ఇంటికి పోతుండు. ఇప్పుడే కట్టెక్కి కూలోళ్ళు వస్తురు. ఏసంచి మొత్తానికైతే కూలోళ్ళు వచ్చారు. కూలోళ్ళు ఎంతమంది రాలే, నలుగురు. వాళ్ళతో పాటు రామేశ్వరుడు ఐదుగురు అది మొత్తం. ఇద్దరు రకాలు, ఒక బిడ్డ, ఒక వదినే. నేను నారు వంచాలి. ఒక మునుగు అయితే వీకినారు. రామేశ్వర్ అయితే ఫస్ట్ టైం నారు వీకుడు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మాది నాటేస్తున్నాం. మా రాజు అయితే ఏవో నార్వన్ చేస్తుండు.
ఆ మూలకి ఫస్ట్ అక్కడి నుంచి వేసుకురా. కడలని జారుతాను అట్లా గుంజితే. సాల్తీ కట్టు ఊసిపోతుందా? కొంచెం దూరమే, గంత దగ్గరే. రామేశ్వరం అయితే నా చేలకి గుంజుకొని కట్టెలు ఎత్తుంది. బురదలు నడవతలే అట. ఇక ఇవి పట్టుకో.
కడతా.
బురద
అరే
సౌండ్ మంచిగా వస్తుంది కదా. రామేశ్వరం అయితే నారాయణ తిత్తుంది కూలోళ్ళకి. మా వదిన ఇక్కడ సైడ్ నాటేస్తుంది. మా అన్న మా వదిన కూడా వచ్చారు. అక్కడ మా అన్న మిరియలు నేర్పుతుండు. కూలోళ్ళ వెనక రామేశ్వరి. ఇటు సైడ్ అయితే మా అన్న నేర్పుతుండు, అక్కడ సైడ్ నేను నేర్పిన. నాకైతే దూప బాగా అవుతుంది. కూలోళ్ళ కూడా దూప అవుతుందో లేదా అడుగుతుంది. నీళ్ళు తాగుతారా వదినే? నీళ్ళు తాగుతారా? నీళ్ళు కళ్ళు సాయంత్రం నీళ్ళు వద్దట, కళ్ళు కావాలట. చూడు మా రామేశ్వర్ ఎట్లా పెట్టింది టిఫిన్ల కాడ, మొత్తం తువాల కప్పి పెట్టింది. దుబ్బ బాగా అవుతుంది. నువ్వు తాగుతావా అన్న? దుబ్బ బాగా అవుతుంది నాకైతే. అన్న తింటరా? ఒకటైతే టైం మరి తినక ఒకటైంది. సరే వెళ్ళి తిని ఇటు ఒక మునుము వేసి తింటారట. ఇప్పుడైతే రెండు మునుములు వేసారు. ఇటు సైడ్ అయితే మా నాన్న నేర్పుతాడు, అక్కడ సైడ్ నేను నేర్పాను కూలో వెనుక. రామేశ్వరి కట్టలు పట్టుకొస్తుంది వరల బండి. అలా వాడేవు అలా వాడేవు దమ్మొత్తా ఇటు రారిగా నీళ్ళ అన్న తిందాం దారి, ఆకలి అవుతుంది. తిన్నామన్న కానీ నీళ్ళు అయితే కడుపు నొస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా రాజు ఎట్లా పోతుండో. పని దొంగ, పనే చేయలేదు. పోయి గడ్డ మీద కూర్చున్నాడు. గడ్డ మీద కూర్చొని నీళ్ళు తాగుతుండు పని దొంగోడు. ఇప్పుడు అన్నం తిందామని కడుక్కుంటారు వాళ్ళు.
మళ్ళా నీళ్ళు ఎక్కువైతే నాటు
చూడండి ఫ్రెండ్స్,
సరేనా? మూత తీసి పెట్టు దబ్బున. ఆ బాడీలో పట్టుకో, ఆ బాడీలో పట్టుకున్నాక ఆడుకుంది, లేకపోతే బాడీలో పట్టుకుంది. సరేనా? ఇగో పట్టు దమ్మున. అట్లా పడిపోతే పొలు పొలు నీళ్ళు. తింటావా ఒక బుక్క?
కొంచెం తిందు దావే.
ఏడా నువ్వు ఉన్నావా? ఇయాను ఇక నువ్వు ఉన్నది
చేయి చేయి, నువ్వు ఇంత చేయొద్దా? చేయాలి చేయాలి చేయాలి.
నువ్వు చేయవారది
మేక చెప్పుకుందా? మేక చెప్పుకుందా? కట్టేయరా ఏ మేక?
అదే మామ, ఈ నార అట్లనే ఉండని, ఈ వరం పొంటిది ఉండని, అది వీగినా కూడా పూలది ఆ నార అట్లనే ఉండని అది చెప్తున్నావు.
రానా తిన్నాక ఉరం పెట్టరా, నేను బండి కాడికి పెడతా.
మరి ఆడ పడితే అందక నాటేసిన దాని మీదకి దస్తుంది అట్లా తొలికొల కొడుతుంది మీరు.
ఎంత కూలుతా?
వాన పడుతుంది.
వర్షం స్టార్ట్ అయింది.
ఏం పాట పాడుతుందిరా బిడ్డ పోయేదాలకు?
బాలలున్నారు రాజవ్వ వయ్యారి చేడలున్నారు రాజిత ఉత్తరిసిన పెంటక్క వయ్యారి
అప్పుడు బాగా వాడేది, ఇప్పుడు ఆడ వాడుతుర్రు.
నాటైతే వేసుడు అయిపోయింది, ఇంటికైతే పోతున్నాం ఇక. సరుతురు బండ్లకి వేసి తట్టలు పారలు కుసురు నాటేసి తెరిచేపు. రామేశ్వర ముఖం అంతా గుంజుకుంది పాప.
నిన్న పోయినదా?
రేపటి నుంచి ఉన్నది ఇక మనకు కొంగలకాలు కూసురుడు, పొద్దుగానే రావాలి ఇక. మబ్బు అయితే ఫుల్ మబ్బు అయింది అటు సైడు, ఇక్కడ ఎండ కొడుతుంది
రాత్రి అయిందా?
లైట్గా.
అట్లా అయింది కాదు.
మా వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అయితే బండి తీసుకొని పోతున్నా, వెనక కూలోళ్ళు వస్తారు, ముంగడ మా వదిన రామేశ్వర ఇద్దరు పోతారు చూడండి. బాయ్ పోతున్నా రారి దబ్బున.
చిన్న చిన్న శివుడు తెస్తావా?